ఏరా పెద్ద మనిషి, భోజనానికి కనిపిస్తే ఇప్పుడు దాకా రాకుండా ఉంటావా? నువ్వు ఇంతవరకు రాలేదని చూసి నేను భోజనం చేశాను రా.
క్షమించాలి రాజగోపాలం, నేను బయలుదేరి వద్దామని అనుకుంటే ఓ ఫోన్ వచ్చింది.
ఒరేయ్, అంత దురాశ పనికిరాదురా. ఆ సంపాదించింది చాలదురా నీకు.
ఇదిగో శాంతం వినకుండా తిడితే ఎలా? ఫోన్ వచ్చింది క్లయింట్ దగ్గర నుంచి కాదు, ఎవరో స్వాములు వారు ఉబ్బసానికి మూలికలు ఇస్తున్నారంటేను.
ఒరే శేషు, నీకు ఉబ్బసం, నాకు ఈ బ్లడ్ ప్రెషర్ ఈ జన్మలో తగ్గవరా. రా భోంచేద్దాం.
ఏమిటి భోంచేయలేదా?
ఇగో, ఎంత ప్రాణ స్నేహితుడు అయితే మాత్రం నువ్వు రాకుండా నేను భోంచేస్తానట్రా.
నువ్వు భోంచేయమని నువ్వు భోంచేయమని నాకు తెలుసురా.
అది నా పాయింట్. రా భోంచేద్దాం. ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడుపు కాక ఇంకేముంది, నన్ను భోజనానికి పిలిచి చిత్రవద చేస్తావా?
నేను చిత్రవద చేయడం ఏమిట్రా?
ఇంకేం చేయాలి? నాకు ఉబ్బసారి నీకు తెలుసు కదా. నేను రాను ఉర్రని నీకు దండ పెడితే కొద్దిగా తిందు గారు పర్వాలేదు రమ్మన్నావు. నాకు ఇష్టమైనవన్నీ నా కళ్ళను పెట్టి నన్ను ఇలాగే ఏడిపిస్తావా?
నువ్వేమిట్రా, నేను మాత్రం తక్కువ తిన్నానేమిట్రా? నాకు బ్లడ్ ప్రెషర్ షుగర్ రెండు ఉన్నాయిరా. ఈ ఆకుకూరలు తప్ప ఇలాంటివి ఏమీ తినొద్దని డాక్టర్ గారు నాతో ఖచ్చితంగా చెప్పారురా. నేను చేయించలేదురా, షాయిన్ గారే చేయించారురా.
మరి ఇప్పుడు ఏం చేద్దాంరా?
ఇద్దరం చెరువు కాస్త అన్నం పెట్టుకుని ఆ ఆకుకూర మాత్రం కలుపుకుని ఇవన్నీ చూస్తూ తిన్నావురా.
పిండి వంటలన్నీ చూస్తూ తిన్నావు.
అక్క,
రవి, రవి, మళ్ళీ గుండె నొప్పిగా ఉందా? రవి ఆను.
పోస్ట్ వచ్చిందా అక్క?
రాలేదు.
ఇంతవరకు చందాలు ఎంత వసూలయ్యాయి?
రవి, అవన్నీ నీకెందుకో, నువ్వు పడుకో.
అక్క, నీ పిచ్చి గాని పత్రికల్లో ప్రకటన చేసినంత మాత్రాన దాన ధర్మాలు చేసే ధర్మాత్ములు ఉన్నారా ఈ రోజుల్లో?
రవి, అవన్నీ నువ్వు ఆలోచించుకో. నువ్వు కళ్ళు మూసుకుని పడుకో.
పోస్ట్.
మనీ ఆర్డరా?
కాదు, రిజిస్టర్ పోస్ట్.
రవి, రవి, రవి,
ఏమిటక్క?
రెండు వేల రూపాయలు డ్రాఫ్ట్. ఇది నిజమా? నా కళ్ళు నన్నే మోసం చేస్తున్నాయా? చంద్రశేఖర్, రవి,
ఎవరక్క ధర్మాత్ముడు?
మన పాలిట దేవుడు.
అయితే నాకు జబ్బు నయమవుతుందా అక్క?
రవి, తప్పకుండా నయమవుతుంది. ఉండు, మధు ఇంట్లో నడమో చెప్పొస్తాను. లక్ష్మి, మీ అన్నయ్య ఎక్కడా?
పెరట్లో స్నానం చేస్తున్నాడు.
ఓ మధు, మధు,
చీ చీ చీ, ఇంత వయసు వచ్చి ఏమిటి ఆ పరుగులు? వాని స్నానం కూడా చేయనీదా ఏమిటి?
పోనీలేమా, ఏదైనా ముఖ్యమైన పని ఉంటుంది.
ఎంత ముఖ్యమైన పని అయితే మాత్రం ఇంత ఇదా? అసలు దాని మొహం చూడాలంటేనే నాకు ఊళ్ళు మండిపోతుంది.
మధు, మధు, తలుపు.
వస్తానంటూ స్నానం చేస్తున్నాను. అరే వస్తాను, ఏమిటి సంగతి?
రెండు వేల రూపాయలకి డీడీ వచ్చింది.
నిజమా?
త్వరగా రా మధు, రమ్మంటుంటే.
ఏది
చూడు
ఉండు, నా కళ్ళజోడు.
మధు, ఇప్పటికే నమ్ముతావా లోకంలో ఇంకా ధర్మాత్ములున్నారని?
నమ్ముతాను, కానీ ఏమనో తెలుసా, ఇది కేవలం నీ అదృష్టం అని.
ఏం తాత?
చూడు బాబు, గుంటూరు నుంచి నీ మేనత్త శుభలేఖ పంపించింది.
అయితే
వాళ్ళ కొడుకు పెళ్ళట. నేను తప్పకుండా రమ్మని ప్రత్యేకంగా ఉత్తరం కూడా రాసింది. నేను చదువుతామని. ప్రియమైన చందుకి నీ మేనత్త వ్రాయినది. నిన్ను చూసి చాలా కాలమైంది, నిన్ను చూడాలనుంది. కనుక నీవు తప్పకుండా ఈ పెళ్లికి వస్తే నిన్ను నేను చూడగలను. అందరూ నిన్ను చూడాలనుకుంటున్నారు. నువ్వు వస్తావని ఆశిస్తున్నాను. ఆశీస్సులతో నీ మేనత్త రాజేశ్వరమ్మ. చూడు బాబు, నువ్వు పెద్దవాడు అవుతున్నావు. నా తర్వాత ఇంటి బాధ్యతలన్నీ నీ మీద ఉన్నాయి. బంధువులు ఎవరో తెలుసుకోవాలి, వస్తూ పోతూ ఉండాలి. పెళ్లికి రెండు రోజుల ముందుగా వస్తున్నానని మీ అత్తయ్య ఉత్తరం.
రాస్తాను, కానీ ఒక కండిషను.
ఏమిటి బాబు?
నాతో పాటు నువ్వు కూడా రావాలి.
నేనా ఈ వయసులోనా?
ఏ వయసు అయినా సరే నాతో పాటు నువ్వు వస్తేనే నేను వెళ్తాను, తర్వాత నీ ఇష్టం.
సరే, నేను కూడా వస్తున్నాను ఉత్తరం.
Girija, Girija, good news.
ఏమిటిది?
నాకు ఏలూరులో ఉద్యోగం వచ్చింది.
అలాగా?
ఇరవై నాలుగు గంటలలోపుగా వచ్చి జాయిన్ అవ్వమని యోగా అడ్రస్.
కంగ్రాచులేషన్స్.
Thanks. ఇవాళ రాత్రి బస్సుకి ఏలూరు వెళుతున్నాను.
మరి రవి ఆపరేషన్ మాతో హైదరాబాద్ వస్తానన్నా?
అదే గిరిజ, అదే నాకు బాధగా ఉంది. కానీ నువ్వు గట్టిగా రమ్మంటే వస్తాను.
వద్దు మధు, ఉద్యోగం పోతే మళ్ళీ రావడం కష్టం. నువ్వు బయలుదేరు.
హైదరాబాద్లో నీకే ఇబ్బంది ఉండదులే గిరిజ. మా బంధువుల అడ్రస్ ఇస్తాను, నువ్వు వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు, సరేనా?
రైలుకి టైం అయింది, చందు ఇంకా రాలేదు. వీడెక్కడున్నట్టు?
వారి స్నేహితులందరికీ ఫోన్ చేశానండి, ఎక్కడున్నారో తెలియదు.
మరి ఏమైనట్టయ్యా? హలో,
తాతయ్య, నేనే చంద్ర మాట్లాడుతున్నాను. ఏం లేదు, ఇక్కడ నా ఫ్రెండ్ రమేష్ లేడు, అదే నల్లగా పొట్టిగా ఉంటాడే, వాడికి అనుకోకుండా సడన్గా యాక్సిడెంట్ అయింది. ఆ మందు కూడా ఎక్కిస్తున్నారు, I'm sorry blood కూడా ఎక్కిస్తున్నారు, అందుకని నేను రాలేను.
అది సరేరా, మన గుంటూరు ప్రయాణం మర్చిపోయావా?
సారీ తాతయ్య, ఈ స్థితిలో వాడిని అలా వదిలిపెట్టేస్తే ఏం బాగుంటుంది చెప్పు. వీళ్ళకి డబ్బు ఉందన్న గర్వం, మనుషుల ప్రాణం అంటే వీళ్ళకి విలువ తెలియదు అని నన్ను నిన్ను కూడా తిట్టుకుంటారు.
పాపం మీ అత్తయ్య అంతిదిగా రాసింది కదరా.
నువ్వు వెళుతున్నావు కదా, ఈ విషయం అత్తయ్యతో చెప్పి ఎలాగోలా నువ్వే సర్దుబాటు చేసే.
హలో చందు, వీడింతే రాను అంటే రాడు, జగమండి. ఇంకేం చేస్తాం, నాకు తప్పుతుందా? చాయన సామాన్లు కార్లో పెట్టించు.
అమ్మా జగజ్జనని, రవికి జరగబోయే ఆపరేషన్ సక్సెస్ అయ్యేటట్టు కరుణించు తల్లి. ఆ ఆపరేషన్కి ధన సహాయం చేసిన ధర్మాత్ముణ్ణి సకల సౌఖ్యాలతో నిండుగా నూరేళ్లు బ్రతికేటట్టు దీవించు. రవి, ఆయాసంగా ఉందా? నా ఒళ్ళు తలపెట్టుకుని పడుకో.
వద్దులే అక్క.
Your attention please. From Guntur to Hyderabad Golconda Express will be shortly arriving on platform number five. Guntur से हैदराबाद जाने वाली गोलकोंडा एक्सप्रेस थोड़ी देर में पांच नंबर प्लेटफॉर्म पे आने वाली है।
ఈ బెంచ్ మీద కూకోండి బాబు గారు, రైలు రాగానే వచ్చేస్తాను.
అలాగే.
రవి, నువ్వు ఇక్కడే ఉండు. మన సీట్లు ఏ కంపార్ట్మెంట్లోనే చూసొస్తాను.
ఏంటి చూస్తాను.
సార్
తాతగారు, తాతగారు, తాతగారు,
ఈ కంపార్ట్మెంట్ కూర్చోండి.
thank you.
Fifty one and fifty two.
అలాగే. ఏమిట్రా, ఏమైంది?
ఈయనకు పాపం గుండెల్లో నొప్పి వచ్చినట్టుందక్క.
అలాగా? ఏమండి ఏమండి, అరే ఏమండి ఏమండి ఏమండి, కొంచెం ఇలా వస్తారా?
ఏమిటమ్మా ఏమిటమ్మా?
ఏమండి, పాప ఈయన గుండె నొప్పిగా ఉందట, చెమటలు కూడా పోస్తున్నాయి, వెంట ఎవరు వచ్చినట్లేదు. డాక్టర్ ఫోన్ చేస్తారా?
ఉండండి, ఫోన్ చేసి వస్తా.
ఏమండి ఏమండి, పోలీ పోలీ బాబా కొంచెం సాయం చేయండి.
ఏమ్మా, వీరు మీకేమవుతారు?
పరిచయం లేదండి, నొప్పితో గిలగిల్లాడుతుంటే మీకు ఫోన్ చేయించాను.
అక్క, ట్రైన్ వెళ్ళిపోతుంది.
అరేరే, మన పెట్ట అక్కడే ఉంది కదా, ఉండు.
నువ్వు ఉండక్క, నేను తీసుకొస్తా.
రవి, పెట్టేది
కనిపించలేదక్క.
కనిపించలేదా? ఇంకా నయం, డబ్బు, టికెట్లు, మెడికల్ ప్రిస్క్రిప్షన్ అన్నీ నా దగ్గరే ఉన్నాయి.
ఈ పెట్టి మీదేనమ్మా?
అవును బాబు, ఉండు, ఇదిగో.
వస్తానమ్మా.
రవి,
సార్, ఈ అమ్మాయి మీ ప్రాణాలు కాపాడిందండి.
నీ పేరేమిటమ్మా?
గిరిజ.
నా తల్లి పేరు కూడా గిరిజానమ్మా. ఏ ఊరమ్మా?
ఈ ఊరేనండి.
ఆ కుర్రాడు
నా తమ్ముడు రవి.
ఎక్కడికి వెళ్తున్నారు?
హైదరాబాద్ వెళ్తున్నాం.
నేను కూడా హైదరాబాదే. అక్కడ మీకు ఎవరైనా బంధువులు ఉన్నారమ్మా?
లేరండి, వీడికి గుండె జబ్బు, ఆపరేషన్ చేయించడానికి తీసుకెళ్తున్నాను.
అయ్యో పాపం. టీసీ గారు, హైదరాబాద్ ఎక్స్ప్రెస్ లో మా ముగ్గురికి మూడు ఫస్ట్ క్లాస్ టికెట్లు కావాలి.
ఏమిటండి? అలాగేనండి.
బాబు గారు.
పర్వాలేదమ్మా, పర్వాలేదు.